ముసుగు తొలగింది. అసలు రంగు బయటపెట్టుకున్న కాంతిరాణా. వైకాపా అధికార ప్రతినిధిలా సరికొత్త అవతారం. ఆ పార్టీ నేతల ఆరోపణలతో సీఈవోకు ఫిర్యాదు. మీడియా కథనాలపై నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తాయట. తాడేపల్లి ప్యాలెస్ను స్క్రిప్ట్ తతంగంగా వాడేశారు. అధికారుల బండారం బయటపెడితే తప్పెలా అవుతుంది? మైనార్టీల భద్రతపై రాజీపడం. తెదేపా హయాంలోనే ముస్లింలకు రక్షణ. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికి పిల్ల కాంగ్రెస్, పెద్ద కాంగ్రెస్ సాయం. క్రోసూరు ప్రజాగళం సభలో చంద్రబాబు. అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. రాజకీయ పార్టీలకు అండగా పనిచేసే వారంతా చింతించే రోజు వస్తుంది. మా శీలం గొప్పదంటూ ప్రకటించుకోవడం శోచనీయం. మాజీ సీఎస్ ఎల్వీ సుబ్రహ్మణ్యం. మీరేసే ఓట్లే భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్. గంగిరెడ్డి ఆధారాలు తుడిచేస్తుంటే అవినాష్ రెడ్డి జస్ట్ చూస్తూ నిలబడ్డారంతే. ఎన్నికల ప్రసంగంలో సీఎం జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి వెల్లడి. వివేకా హత్య కేసులో సీబీఐ వాదనను బలపరుస్తున్న ఎమ్మెల్యే వ్యాఖ్యలు. మోసానికి మారుపేరు. అబద్ధాలు, వెన్నుపోటు, మోసం, కుట్రలే కల్పితం చంద్రబాబు. కావలి బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్. అయ్యా చంద్రబాబు, మీ పాలనలో గుర్తొచ్చే పథకమేదైనా ఉందా? ఎన్నిసార్లు అడిగినా ఎందుకు సమాధానం చెప్పడం లేదు? ఎన్నికల తర్వాత మీ మేనిఫెస్టోని పబ్లిక్గా చూపావా? అంత ధైర్యం, దమ్ము ఉందా? మారని బాబు మళ్లీ అదే రుబాబు. ఈసీ అయినా don't care. Police వ్యవస్థను బ్లాక్మెయిల్. ఎన్నికల అక్రమాలే లక్ష్యం. దుష్ప్రచారాలే కుతంత్రం. నాడు నేడు కుట్ర రాజకీయం ఇదే. ఎల్లో మీడియా ద్వారా దుష్ప్రచారం. బాబు చేతిలో కీలుబొమ్మ సునీత. 2019లో కడప ఎంపీగా అభ్యర్థిగా వైఎస్ అవినాష్ను ఖరారు చేసిన వైఎస్ జగన్. అవినాష్ గెలుపు కోసం చివరి వరకు కృషి చేసిన వివేకా. అయినా సునీత దుష్ప్రచారం. తాజాగా పులివెందుల ఉప ఎన్నిక అభ్యర్థిపై అవాస్తవాలు. హేతుబద్ధ ప్రశ్నలు సంధిస్తే సమాధానం కరువు. ఎంపీ ఎన్నికల్లో సానుభూతి కోసమే వివేకా హత్య. వైఎస్ వివేకా కుమార్తె సునీత ఆరోపణ. వివేకాకు మంత్రి పదవి ఇచ్చినందుకే జగన్ విజయమని కాంగ్రెస్ను వీడారు. ఎన్నికల తర్వాత టీడీపీ గల్లంతే. 2019 ఎన్నికల కంటే వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా ఓడిపోవడం తథ్యం. భవన నిర్మాణ కార్మికులకు మాది భరోసా. మేమొస్తాం, ఉచిత ఇసుక ఇస్తాం. తాపీ మేస్త్రీలు వైసీపీకి సమాధి కట్టాలి. జగన్ కార్మికుల పొట్టగొట్టారు. తన కడుపులు నింపుకున్నారు. 1000కి వచ్చే ట్రాక్టర్ ఇసుక 7,000. ఇదంతా మాఫియా లీడర్కే వెళ్తుంది. నాది విజన్, జగన్ రెడ్డిది పాయిజన్. ఈ సార్లు సుద్దపూసలా? ఎన్నికల కమిషన్కు 19 మంది ఐపీఎస్ల లేఖ. విపక్షాల ఫిర్యాదుపై ఆక్రోశం. మీడియా గొంతు నొక్కాలని డిమాండ్. తమపై తప్పుడు ప్రచారం జరుగుతోందట. ఈసీ ప్రభావమవుతోందని వింత వాదన. ఐదేళ్లు పోలీసు రిజిస్టర్ను దెబ్బతీసిందెవరు? ఏకపక్ష దాడులు, అరెస్టులు మరిచారా? నన్ను నరికేస్తారేమో వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు. వారి చేతిలో ఆధారాలుండొద్దు. వైఎస్ మరణించాక పులివెందుల టికెట్ భాస్కర్రెడ్డి అడిగారు. అందుకే వివేకా వ్యతిరేకించారు. ఆయన్ను తప్పించాలని జగన్, అవినాష్ కుటుంబం కుట్ర. రాజకీయంగా అడ్డమనే వివేకాను దారుణంగా నరికి చంపారు. ఆ దుర్మార్గులు ఎంతకైనా తెగిస్తారు. ఫోన్ కాల్ రికార్డ్స్ ఎందుకు మ్యాచ్ అవుతున్నాయి? హంతకులతో మీకు సంబంధమేమిటి? వివేకా ఇల్లంతా రక్తంతో ఉంటే గుండెపోటు అంటారా? అవినాష్ ఎందుకు అబద్ధం చెప్పారు?